హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. ఈరోజు వాక్యం సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము పదమూడవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం పదమూడవ వచనం పిల్లరా, వాక్యం ఏమి రాయబడుతుందంటే, లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, మేలుకొని ఉండిన యెడల ఆహారం తిని తృప్తి పొందు అనే వాక్యం రాయబడుతుంది. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడుము అనే వాక్యం రాయబడుతుంది. లేమికి భయపడి, లేమి లేమి అంటే పవర్టీ, అంటే పేదరికం. పేదరికానికి భయపడి ఏం చేయాలంట? నిద్ర యందు ఆసక్తి విడవాలంట. నిద్ర యందు ఆసక్తి విడవకపోతే ఏమవుతుంది, ఏమొచ్చిందంట? పేదరికం వచ్చిందట. స్తోత్రం కలిగినారు. యోనా గ్రంథం మొదటి అధ్యాయం ఆరు వచనం వాక్యం రాయబడుతుంది. యోనా గురించి మనం అందరూ తెలుసు పిల్లరా. మరి యోనా దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమంటే యొప్పేకి వెళ్ళేటువంటి ఓడను యొప్పేకి వెళ్ళి ఓడనెక్కి దానిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ప్రయాణం చేస్తూ ఉండి కూడా చక్కగా మరి కిందకి వెళ్ళి ఓడ అడుగు భాగాన్ని నిద్రపోతూ ఉన్నాడు, నిద్రిస్తూ ఉన్నాడట. ఓడ మీద ఒక్కసారి ఆ తుఫాను కొట్టగా అందరూ భయపడిపోయి మరి వాళ్ళందరూ ప్రార్థన చేస్తూ ఉంటే ఓడ నాయకుడు అంత భయపడి ఈ ఉన్నటువంటి ప్రజల్ని ఎలా రక్షించుకోవాలో అర్థం కాక మరి చాలా చింతతో భయంతో ఉన్నటువంటి వాడై ఉంటుండగా ఆయన అందరిని పరిశీలించడగా యోనా ఓడ అడుగు భాగంలో నిద్రించడం గమనించాడంట. అప్పుడు ఆయనతో యోనాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అప్పుడు ఓడ నాయకుడు అతని వద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిద్రపోకుండా మెలుగుతుండి ప్రార్థిస్తే బ్రతుకుతున్న విషయాన్ని సత్యాన్ని కనిపి గమనించుకోవాలి ప్రియులారా. ఈరోజు చూడండి, మనుషుల యొక్క పరిస్థితి ఏంటంటే తినటం నిద్రపోవటం, తినటం నిద్రపోవటం, వేరొక ఆలోచన కానీ, వేరొక తలంపు కానీ, వేరొక ఆశ కానీ, వేరొకటి ఏది కూడా కనిపించే స్థితిలో ఈరోజు మనం ఉంటాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యానికి భయపడి, దేవుని యొక్క ఉపదేశానికి లోబడి మనం నిద్రకి ఆసక్తి విడిచిపెట్టి మనం లేమి రాకుండా చూసుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి అని వాక్యం సెలవిస్తోంది. మరొక మాట చూసినట్లయితే సామెతల గ్రంథము పదో వచ్చే నాలుగో వచ్చే వాక్యం రాయబడుతుందంటే, బద్ధకంగా పనిచేవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అని చెప్పేసి. బద్ధకస్తుడు ఎవరండి అంటే నిద్రపోయేవాడు బద్ధకస్తుడు. వాడికి తినటం పండుకోవడం తప్ప వేరొక పని కానీ, వేరొక ఉద్దేశం కానీ, వేరొక ఆలోచన ఏది ఉండదు. వాడు పని ఏంటంటే కడుపు నిండా భోజనం చేసామా, మరి శుభ్రంగా పడుకున్నాం. వాడు పగలు నిద్ర వస్తుంది, రాత్రి నిద్ర వస్తుంది. కానీ వాక్యం సెలవిస్తుంది, ఈరోజు బాగుండొచ్చు కానీ రేపొద్దున దానివల్ల చాలా మరి ప్రమాదం ఉందని సత్యాన్ని మనం గ్రహించాలి. స్తోత్రం కలుగుగాక. సామెతల గ్రంథము పదమూడు వచ్చే నాలుగు వచ్చిన వాక్యం ఏం రాయబడుతుందంటే, సోమరి ఆశపడును కానీ మన ప్రాణానికి ఏమీ దొరకదు, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉండును. సోమరోడు, నిద్రపోతు, బలహీనుడు, ఏమండి బద్ధకస్తుడు, వాడు ఆశపడతాడంటే కానీ వాడికి ఏం దొరకదు. అంటే వాడు ఎట్లా ఆశపడతాడు? పడుకొని ఇది కావాలి అది కావాలని ఆశపడతాడు. పడుకొని మరి తినేసి నిద్రపోయి ఇది కావాలి అది కావాలని కళ్ళగంట ఉంటాడు. ఎలా సాధ్యమవుతాయి? అవుతాయి, అయ్యే పని కాదు. కాబట్టి జాగ్రత్తగా మనం ముందుకు సాగేటువంటి ప్రయత్నం చేయాలి. స్తోత్రం కలుగును గాక. అలాగే మరొక మాట రాయబడుతుంది దేవుని యొక్క వాక్యం సెలవిస్తే రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం వాక్యం ఏమైనా ఉందంటే, మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేలుకొని వేళ అయిందని తెలుసుకొని అలాగూ చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకి మరీ సమీపంగా ఉందని వాక్యం సెలవిస్తుంది. మరియు మీరు కాలం నెరిగి, కాలం నెరిగి, కాలం ఎరగాలి, టైంని బట్టి నడుచుకోవాలి. కాలం ఎరగటం అంటే ఏమని రాయబడింది? నోయింగ్ the time. ఏమండి? Knowing the time that now it is high time to awake out of sleep. అంటే టైం అయిపోయింది, ఇంక ఇది ఇది లేచి నిలబడాల్సిన టైము, ఇది పని చేసుకోవాల్సిన సమయం, ఇది ప్రార్థన చేసుకోవాల్సిన సమయం, ఇది పరిచర్య చేసుకోవాల్సిన సమయం, ఇది సువార్త ప్రకటించాల్సిన సమయం అని చెప్పేస్తాను. మనం ఏం చేయాలంట? లేచి నిద్ర మేలుకోవాలి. మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేలుకొని వేళైందని తెలుసుకొని అలాగ చేయుడి. ఎందుకంటే మనము విశ్వాసమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకి మరీ సమీపంగా ఉందని వాక్యం రాయబడుతుంది. విశ్వాసమైనప్పటికంటే కూడా ఇప్పుడు మనకి సమీపంగా ఉందని. కాబట్టి కాలాన్ని ఎరిగి మనం నడుచుకోవాలి, నిద్రపోతులంగా మనం ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది. మరొక మాటను గమనించినట్టయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో వాక్యం ఏం రాయబడుతుందంటే, నీతి ప్రవర్తన గలవారే మేల్కొని. ఎలాగంట? దేనిలో మేలుకుగా ఉండాలి మనం? నీతి ప్రవర్తనలో మెలకువగా ఉండాలి. కాబట్టి నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపము చేయకుడి, దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు, మీరు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను అని వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. ఏమండి, మరి మే మేలు మేలుకోవాలి. ఎందుకని? నీతి ప్రవర్తన గలవారే మేలుకోవాలన్నమాట. పాపం చేయకుండా దేవుని గురించి జ్ఞానం లేదు కాబట్టి కొంతమందికి మనకు దేవుని గురించి జ్ఞానం ఉంది కాబట్టి మనం నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూస్తుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఎఫెసీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు ఏం రాస్తున్నారంటే, అందుచేత నిద్రించిన నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించిన ఆయన చెప్తున్నాడు. నిద్రించిన నీవు మృతుల్లో నుండి. ఎవరు నిద్రిస్తారు? అసలు నిద్రపోయేది ఎవరన్నా అంటే బైబిల్ భాషలో చనిపోయిన వారు నిద్రపోతారనమాట. మన సమాధుల మీద రాస్తాం కదా, పలానా పలానా వారు పలానా రోజున ప్రభునందు నిద్రించును అని. అంటే మనందరం నిద్రావస్థలోకి వెళ్ళిపోతున్నాం, అంటే చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు అందులో నుంచి మేల్కోవాలి, అందులో నుంచి మేల్కోవాలి. ఎలా మేల్కోవాలంటే భయం కలిగి మేల్కోవాలి, కరువుకు భయపడి మేల్కోవాలి, ఏమంటే మరణానికి భయపడి మేల్కోవాలి, దేవునికి భయపడి మేల్కోవాలి. ఎందుకంటే క్రీస్తు మన మీద ప్రకాశిస్తున్నాడు కాబట్టి మృతుల్లో నుండి మనం లేవాలి. అంటే నిద్రలో నుంచి మనం లేచి దేవుని కొరకు పగటి వరకు పనిచేయాల్సిన బాధ్యత మనపై ఉందని గుర్తించాలి. దేవుడి భాగ్యాన్ని మనందరికీ దయచేయను గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ తన కృపగల దేవునికి వందనాలు ప్రభువా. నీ నామానికి మహిమ కనుక ఉన్నవాడు అనేవాడు మీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. వాక్యం సెలవిస్తుంది, లేమికి భయపడి నిద్ర యందు ఆసక్తి విడుము అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కరువు అనేది రాకుండానే మమ్మల్ని రక్షించుకుంటూ ప్రభువా మీ సన్నిధులు యుద్ధ సన్నిధులు నిలబట్టకు సహాయం చేయమని, దేవా మెలకుగలిగిన జీవితాన్ని దయచేయమని, మెలకుగలిగిన జీవితాన్ని కలిగి ప్రభు నీ కృప పొందుకుంటూ ముందుకు సాగటకు పగటివారి వల్లే ప్రభు అజ్ఞానులుగా జ్ఞానులుగా నడుచుకోవడానికి సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.